శ్రీశైల క్షేత్రాన్ని ఏ మాసంలో దర్శిస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో అనే విషయం గురించి తెలుసుకుందాము. శ్రీశైల క్షేత్ర దర్శన ఫలం ఎంతో పుణ్యపదం అంటారు. శ్రీశైల మహాక్షేత్రం మహిమాన్వితమైనదిగా ఈ క్షేత్రం యొక్క దివ్యశక్తి అమోఘమని, భౌతిక ఇంద్రియాలతో మనం చూడలేని దివ్యత్వం శ్రీశైలంలోని అణువణువున వ్యాపించి ఉంటుందని, ఎన్నో జన్మల పుణ్యఫలితం వలన మాత్రమే శ్రీశైల దర్శన భాగ్యం కలుగుతుందని స్కాంద పురాణంలో శ్రీశైల ఖండంలో చెబుతుంది. ఈ క్షేత్రాన్ని ఏ మాసంలో దర్శిస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందన్న విషయాన్ని శ్రీ పర్వత పురాణం ఇలా తెలియజేస్తుంది. చైత్ర మాసంలో శ్రీశైల క్షేత్రం యొక్క దర్శనం సకల శుభాలు కలుగుతాయని, బహు యజ్ఞాలు ఆచరించిన ఫలం లభిస్తుందని, ఆయుష్ పెరుగుతుందని అంటారు. వైశాఖ మాసాన శ్రీశైల దర్శన భాగ్యంతో కష్టాలు తీరిపోయి లక్ష గోవులను దానం చేసినంత ఫలం లభిస్తుంది. అదేవిధంగా జ్యేష్ఠ మాసంలో శ్రీశైల దర్శనం కోరికలు నెరవేరడంతో పాటు లక్ష గోవులను బంగారంతో అలంకరించి దానం చేసినంత ఫలం లభిస్తుంది. ఆషాఢ మాసంలోని శ్రీశైల దర్శనం కోటి గోవులను శివాలయానికి దానమిచ్చినంత ఫలం లభించి బంగారు కాసులను దానం చేసినంత ఫలం లభిస్తుందని అంటారు. అదేవిధంగా శ్రావణ మాసంలోని శ్రీశైల దర్శన భాగ్యంతో యోజన పొలములను పంటతో సహా పండితునకు దానం చేసినంత ఫలం లభిస్తుందని అంటారు. భాద్రపద మాసంలోని శ్రీశైల దర్శనం పండితులకు కోటి కపిల గోవులను దానం చేసినంత ఫలం లభిస్తుందని చెబుతారు. అదేవిధంగా ఆశ్వేజ మాసంలోని శ్రీశైల దర్శన భాగ్యం పాపాలన్నీ హరించబడి అష్టైశ్వర్యాలు లభించి వేయి కన్యాదానాలు చేసిన ఫలం లభిస్తుందని అంటారు. ఇక కార్తీక మాసంలోని శ్రీశైల దర్శన భాగ్యంతో యజ్ఞాలలోనే ఎంతో గొప్పదిగా చెప్పబడే వేయి ఉంట వాజ్పేయ యాగాలు చేసినంత ఫలం లభిస్తుందని అంటారు.